దేవుని ప్రాణం ఇసిగిపోయిందేమో, ప్రాణానికి నెమ్మది లేదు. ఎప్పుడు ఎప్పుడు ఆయన ప్రాణం పెట్టిన బిడ్డలు, ఆయన ప్రాణాన్ని అర్పించిన బిడ్డలు, ఆయన నమ్మిన దాసులు, ఆయన నమ్మిన విశ్వాసులు, ఆయన ప్రేమించిన విశ్వాసులు నిజంగా ఆయనకి నెమ్మదినివ్వటం లేదేమో. వారి గొడవలు, వారి మోసాలు, వారి పాపం, వారి నీచి మాటలు, అయ్యో ఆయన మైండ్కి ప్రశాంతత లేదేమో. కొంతమంది ఇళ్లల్లోకి వచ్చి ఆయన సేద తీరబోతున్నాడు. కొన్ని ఇళ్లల్లోకి వస్తే ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే భర్తని భార్య మోసం చేసుకునే ఇంట్లో ఆయన ఉండలేడు. భర్త భార్యని, భార్య భర్తని మోసం చేసుకుంటున్న ఇళ్లల్లో ఆయనకి సేద తీరదు, సేద తీరదు. పైకి ఒక రకంగా ఉండి లోపల ఇంకొక నీచమైన కార్యాలు చేస్తున్న ఇళ్లల్లో ఆయన ప్రాణానికి నెమ్మది ఉండదు, నెమ్మది ఉండదు. తల్లిదండ్రులు కొడుకు కోడలు ఇంటికి వచ్చారనుకో, వారిద్దరు సరిగా లేకపోతే ఆ తల్లిదండ్రులు నెమ్మదిగా ఉండగలరా ఇంట్లో? ఆఫ్టర్ తల్లిదండ్రులు అన్నీ తెలియదు వాళ్ళకే, వాళ్ళకే నెమ్మది లేదు. నీ తండ్రి నీ ఇంట్లోకి వచ్చాడు అనుకో, ఆయన సేద తీర్చుకో తండ్రి, నా ఇంట్లో నా ఇంట్లో నా ఇంట్లో నీకు నెమ్మది ఉంటుంది ప్రభువా, నా ఇంట్లో నీ ప్రాణం తెప్పరిల్లిద్ది ప్రభువా చెప్పగలమా? ఎక్కడ ఆయన ప్రాణం తెప్పరిల్లిద్దంటే యథార్థవంతుల ఇంట్లో, వేషధారణ లేని ఇంట్లో, నమ్మకస్తుల ఇంట్లో, పరిశుద్ధుల ఇంట్లో, ఏమండి దేవుడంటే భయపడేటువంటి వారి ఇంట్లో, దేవుని సేవించే వారి ఇంట్లో, ఆరాధించేటువంటి వారి ఇంట్లో ఆయనకి ప్రశాంతత దొరికింది. అందుకని ఈయన పిలవకుండా ఆయన అన్నాడు, అబ్రహం మరలా వస్తాను నేను, వచ్చే సంవత్సరం నాకు రావాలని ఉంది, మరలా నీ ఇంటికి వస్తాను అబ్రహం, అప్పటికల్లా నీకు బిడ్డ పుడతాడులే. కొన్ని కొంపలకి వెళ్ళామనుకో జీవితంలో రాబుద్ది కదా ఆడికి, వాళ్ళు పిలిచినా రాబుద్ది కాదు. ఈయనే అంటున్నాడు, నేను వస్తాను మరలా నీ ఇంటికి రాబుద్ది అవుతుందని. నీ ఇంటికి రాబుద్ది అవుతుందయ్యా, నాకు చాలా ప్రశాంతంగా ఉంది నీ ఇంట్లో, నా సేద తీరింది. మీ ఇంట్లో దేవుడికి సేద తీరాలంటే నువ్వేం చేయాలో ఒకసారి ఆలోచించండి. ఆయనకి లోబడిపో, ఆయనకి లోబడిపో, ఆయన ఆతిథ్యమి, ఆయన కాళ్ళ వరకు వంగిపో. ప్రభు నీకు ఇష్టం లేనిది ఏదో నేను తీసేసుకుంటున్నాను. హల్లెలూయా చెప్పగలరా? ఇంకొకసారి చెప్పండి. నేను ఎవరింట్లోకో వస్తుంటే అన్నా మీరు వస్తున్నారని నేను అన్నీ శుభ్రం చేశానన్నా, అన్నీ ఎక్కడెక్కడ సర్దుకోలేక చచ్చానన్నా, శుభ్రం చేసుకోలేక చచ్చానన్న అంటుంది. నాకు ఇదే గుర్తొచ్చింది, ఆఫ్టర్ నేను వస్తుంటేనే ఇంత శుభ్రం చేస్తే ప్రభు వస్తే హల్లెలూయా. ప్రభు వస్తున్నారనే సంగతి తెలుసా? ఏయ్, మన ఇద్దరం తిట్టుకోకూడదు, ప్రభు వింటున్నాడు, ఆయన ఉన్నాడు కదా ఇక్కడ, ఆయన ముందు ఇలా బూతులు తిడతావేంటి పనికి మాలినాడా? ఎప్పుడన్నా అన్నావా? స్తోత్రం చెప్పాలి. మీ ఆవిడ లేనప్పుడు ఎవరైనా మీ ఇంటికి వచ్చారనుకో, హలో బావా ఏం చేస్తున్నావు అందనుకో, ఏ మా ఇంట్లో యేసు ప్రభు ఉన్నాడు, వద్దు రా అట్లా అట్లాంటి పనులు చేయడు, యేసు ప్రభు ఉన్నాడు, ఆయన ఉన్నాడు మా ఇంట్లో అని చెప్పావా? ఏంటి ఇలాంటి మాటలు వస్తాయి ఈ పాస్టర్ గారికి అనుకుంటున్నారా? మీకు అర్థమవుతుందా? మా ఆవిడ లేదు కానీ మా ప్రభు ఉన్నాడు ఇంట్లో. ఏ చిచి, ప్రభు ఉన్నాడు అమ్మమ్మ, ఆయన ఫీల్ అవుతాడు, ఆయన ఫీల్ అవుతాడు, ఆయన ఫీల్ అవుతాడు. స్తోత్రం చెప్పాలి. ఆయన బాధపడతాడు. ఆయన అడ్డం నిలబడ్డ కానీ బాధపడతాడు. ఆయన ఏడిస్తే నేను చచ్చిపోతాను. చెప్పామా ఎప్పుడన్నా? పోట్లాడుకుంటున్నామా? పోట్లాడుకుంటున్నామా? ఏందా బూతులేంటి? ప్రభు ఉన్నాడు ఇంట్లో, పిచ్చి మాటలు మాట్లాడతావు ఎప్పుడన్నా? అట్లా చెప్పుకుందామా ఒకసారి ఎప్పుడన్నా? ఏంటమ్మా అలా చూస్తున్నారు, మమ్మల్ని ఏం చిన్నపిల్లలు చేసేస్తున్నాడు అన్నా? హల్లెలూయా. అలాంటి నమ్మకంతో కానీ మాట్లాడండి, పిల్లలు చూసి అంత చక్కగా నమ్ముతారు. యేసయ్య ఉన్నాడో, ఆయన వింటున్నాడో అన్నాం అనుకో, వెంటనే మా బుడ్డది హల్లెలూయా, యేసయ్య ఉన్నాడు, హల్లెలూయా, డిస్టర్బ్ చేయి మాకమ్మా అంటుంది వాళ్ళ అమ్మని. ఇందాక నేను బైబిల్ చదువుకుంటుంటే, తాత బైబిల్ చదువుకున్నా, డిస్టర్బ్ చేయి మాక. స్తోత్రం చెప్పాలి ఒకసారి. అంటే పిల్లలకి అర్థమైపోతుంది యేసు ప్రభు ఇంట్లో ఉంటాడు, చాలా జాగ్రత్తగా ఉండాలని. అలా మనం బ్రతికితే ఎంత బాగుంటుందో.